అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో kanigiri, kandukur గురించి తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం Kanigiri ఎమ్మెల్యేగా బుర్రా మధుసూదన్ యాదవ్ Ysrcp నుంచి ఉన్నారు. అదేవిధంగా kandukur నుంచి మానుగుంట మహేందర్ రెడ్డి Ysrcp ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఇటీవల మారిన సమీకరణాల్లో భాగంగా Ysrcp ఏం చేసిందంటే Kanigiri నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ని తప్పించి కొత్త వ్యక్తి అయినటువంటి మరో సేమ్ కమ్యూనిటీ అయినటువంటి యాదవ్ కమ్యూనిటీకి చెందినటువంటి దద్దాల నారాయణ యాదవ్కి ఇక్కడ Ysrcp సీట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధుసూదన్ యాదవ్ మాత్రం కొంచెం సైలెంట్గా ఉన్నారు. అంటే సహకరిస్తానులే అన్నట్టుగా చెప్పుకొచ్చారు. కానీ సహకరించే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే అధిష్టానం వారికి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈయన అక్కడ గెలవడని మధుసూదన్ యాదవ్ని పక్కన పెట్టేసి కొత్త వ్యక్తి అక్కడ యాదవ్ సామాజిక వర్గం ఓట్లు బలంగా ఉన్నాయి కనుక మళ్ళీ యాదవ్ సామాజిక వర్గాన్ని పెట్టాలని ఒక దృక్పథంతో Ysrcp ఏం చేసిందంటే మళ్ళీ ఇంకొక యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దద్దాల నారాయణ యాదవ్ని తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడైతే Tdpకి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఉన్నారు. మధుసూదన్ యాదవ్కి సంబంధించినటువంటి కొంచెం బ్యాక్గ్రౌండ్ కానీ అదంతా కూడా కొంచెం ఈ 5 ఏళ్లలో బ్యాడ్ హిస్టరీ కనిపిస్తుంది. దానివల్ల Tdpకి మంచిగా ప్లస్ అవుద్ది అనే ఒక ఆలోచనతోటి Ysrcp ఇచ్చేసింది. అయితే Tdp అయితే అక్కడ ప్రస్తుతానికి ఉగ్ర నరసింహారెడ్డికి మంచి క్యాడరే ఉంది, బలంగా ఉందని కూడా కనిపిస్తూ ఉంది. ఆ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. కానీ Ysrcp మాత్రం మధుసూదన్ యాదవ్ని మార్చిన తర్వాత అక్కడ కొంచెం ఈ ఇన్ఛార్జి ఇచ్చిన నారాయణ యాదవ్ మాత్రం కొంచెం స్లోగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే మొత్తానికి పోటాపోటీగానే ఉన్నట్టుగానే ఉంది. కొంచెం Ysrcp సోషల్ మీడియాలో వెనకబడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. సో ఇక kandukur తీసుకుంటే kandukur మానుగుంట మహేందర్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయనకు కూడా Ysrcp అధిష్టానం అదే ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ప్రకారం ప్రతిపక్ష నాయకుల్ని ప్రతిపక్షాన్ని విమర్శించలేదని, తిట్టలేదనే ఒక కారణం చేత టికెట్ ఇవ్వలేదని ఆయనే బహిరంగ ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది మానుగుంట మహేందర్ రెడ్డి గారు. అదేవిధంగా ఆయన పక్కన పెట్టేసి రీసెంట్గా ఒక 20 రోజుల క్రితం కటారి అరవింద యాదవ్ అని చెప్పేసి ఒక మహిళను తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. వారు ఎటువంటి యాక్టివిటీ చేయకపోవడం వల్ల రీసెంట్గా Kanigiriలో ఎవరైతే Ysrcp నుంచి సీటు పొందలేక ఆగిపోయినారో ఆయన బుర్రా మధుసూదన్ యాదవ్ని kandukur తీసుకురావడం జరిగింది. ఇప్పుడు kandukur తీసుకొస్తే Kandukurలో కూడా కొంచెం అంటే ఆయన రావడం సంతోషకరమే. అంటే Kandukurలో కూడా యాదవ్ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ అనేది చాలా బలమైన ఓట్ బ్యాంకు, బలంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అక్కడ మాత్రం స్థానికంగా మహేందర్ రెడ్డి కొంచెం సపోర్ట్ అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన టికెట్ ఇవ్వలేదు కాబట్టి. ఆయన నేను ఎవరిని విమర్శించే వ్యక్తిని కాదు, సౌమ్యుడు అనే ఒక టాక్ ఉంది కానీ ఆయనకి సీటు ఇవ్వకుండా మార్చడం అనేది కొంచెం మానుగుంట మహేందర్ రెడ్డి వర్గీయుల్లో కొంచెం చర్చనీయాంశంగా మారింది. కొంత వాళ్ళు అయితే అసహనానికి గురైన మాట వాస్తవమే, ఆయన కొంచెం ఇబ్బంది పడతా ఉన్నాడు. సరే, ఏదేమైనప్పటికీ Ysrcp మాత్రం వారి నిర్ణయం మానుకోలేదు. మళ్ళీ ఇంకొక యాదవ్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఎవరైతే Kanigiriలో సీట్ కోల్పోయినటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ని Kanigiri తీసుకురావడం జరిగింది. అయితే Kanigiriలో kandukur తీసుకురావడం జరిగింది. Kanigiri నుంచి kandukur తీసుకురావడం జరిగింది. అయితే Kandukurలో ఆల్రెడీ ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. అంటే ఆయన లాస్ట్ టైము ఎలక్షన్కి కొంచెం సపోర్ట్ చేశారని ఉద్దేశంతో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ అడిగితే ఇవ్వలేదని Ysrcp ఏం చేసిందంటే ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఆ ఎమ్మెల్సీ క్యాండిడేట్ అయితే ఆ పేరు చెప్తాను. ఆయన ఏం చేశారంటే ఇప్పుడు బుర్రా మధుసూదన్ యాదవ్కి నేను సపోర్ట్ చేయను అని అన్నారు. నిన్న ప్రెస్ మీట్లో కూడా వారి ఇరువురు కూడా కలవకుండానే ఆ ప్రెస్ మీట్లో జరగటం, తర్వాత నేను సపోర్ట్ చేయను అనే ఒక మాటలు అయితే వినిపిస్తా ఉన్నాయి. ఇది మరి Ysrcp అధిష్టానానికి మరి ఇవి ఏ విధంగా తెలుపుతారు? అసలు ఇక్కడ పార్టీ చాలా బలోపేతమైన పార్టీ Ysrcp Kandukurకి ఎక్కువ సార్లు ఇప్పటికీ kandukur నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి వారు ఎవరైనా కావచ్చు, రెండే రెండు సార్లు అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది. మిగతా అన్ని సార్లు కాంగ్రెస్, ఇప్పుడు 2 సార్లు Ysrcp గెలిచింది. ఆ గతంలో ఎప్పుడో ఒకసారి ఇండిపెండెంట్గా ఎవరో గెలిచినట్టున్నారు మహేందర్ రెడ్డి గారు నాన్నగారు. ఆ తర్వాత మహేందర్ రెడ్డి 4 సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పనిచేశారు. మళ్ళీ Ysrcp నుంచి ఒకసారి చేశారు. ఇట్లాగా మధ్యలో 2 సార్లు మాత్రం Tdp ఇక్కడ హవా సాగించింది. అయితే ఆ ఎమ్మెల్సీ ఎవరంటే తూమాటి మాధవ్ గారు. ఆయన ఏం చేశారంటే Ysrcp ఎమ్మెల్యేగా అర్పించి 2019లో కొంచెం అది రానప్పటికీ ఎమ్మెల్సీ ఇవ్వటం జరిగింది. ఇదంతా కూడా కొంచెం బాలినేని వాసు ద్వారా ఎట్లా జరిగింది అనేది, కొంచెం బాలినేని వాసుకి మహేందర్ రెడ్డికి కొంచెం పడకపోవటం వల్ల ఈ విధానంలో ఆయనకి అక్కడ ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది అనేది. కానీ పార్టీ అధినాయకత్వం ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్కి సహకరించాలి కదా, అదైతే అట్లా సహకరించలేదు. కారణం ఏంటంటే వారికి అంతర్గతంగా కందుకూరులో కొంచెం సమస్యాత్మకంగా ఉన్నాయి. దానివల్ల ఏంటంటే అంటే ఆయన మహేందర్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ ఉండి ఉండొచ్చు, లేకపోతే మరి Tdp వాళ్ళకైతే ఏ విషయం అయితే ఇంతవరకు బయటికి రాలేదు. అయితే అక్కడ ప్రస్తుతానికి టీడీపీకి సంబంధించి ఆ ఇంటూరు నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన కూడా బలమైన సామాజిక వర్గం అయినప్పటికీ వాస్తవానికి టీడీపీకి అంత ఆ బలం అయితే అక్కడ లేదు. కానీ వైఎస్ఆర్సీపీలో జరుగుతున్నటువంటి ఈ సమస్యాత్మకమైన కోణాలు ఏవైతే ఉన్నాయో చూశారు, వీటి వల్ల టీడీపీకి ప్లస్ అయ్యే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ ప్లస్ అయ్యే అవకాశాలు Tdp ఉపయోగించుకుంటుందా, లేకపోతే ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా mlamadhusudanyadav Kanigiri నుంచి ఇక్కడికి రాబడ్డాడు. ఆయన మరి వాళ్ళ సామాజిక వర్గాన్ని అందరిని కలుపుకొని గెలుపు వైపు పయనిస్తారనేది కొంచెం వేచి చూడాల్సిన సమయం అయితే ఉంది. మరి ఆ kandukur ప్రస్తుతానికైతే పోటాపోటీగా ఉందని చెప్పొచ్చు. కానీ Tdp ఆశావాహులు అయితే మాత్రం ఖచ్చితంగా మా మీద ప్రేమ లేకపోయినప్పటికీ వైసీపీలో ఉన్నటువంటి ముసలం మొదలైంది కాబట్టి దాని ద్వారా మేము గెలుస్తామని ఆశావాహులు వ్యక్తం చేస్తున్నారు. మరి దీన్ని Ysrcp ఏ విధంగా తీసుకుంటుంది అనేది మనం ఒకసారి చూడాలి. మరి చూస్తూనే ఉండండి మన BEN TELUGU. మంచి మంచి అప్డేట్స్ కోసం మీకు ఎప్పటికప్పుడు స్టేట్ న్యూస్ కూడా మీకు అందిస్తూ ఉంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.